వైజాగ్ కైలాసగిరి దగ్గర ఉన్నటువంటి గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కుదామని వెళ్ళాము. కానీ అక్కడ సాయంత్రం 3:30 గంటల నుంచి కూడా ఈవినింగ్ 7:30, 8 వరకు కూడా క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. మధ్యలో వచ్చేద్దామంటే మళ్ళీ వైజాగ్ రావడం ఎప్పుడవుతుందో తెలియదు కాబట్టి సర్లే అని చెప్పేసి అక్కడ వెయిట్ చేసి నైట్ లైఫ్ బీచ్ బాగుంటుందని చెప్పేసి పర్లేదు ఈవినింగ్ అయినా సరే పర్లేదు RK బీచ్ మన వీక్షకుల కోసం చూపిద్దామని బయలుదేరాము. తీరా ఇక్కడికి వస్తే సబ్మెరైన్ అనేది క్లోజ్ చేసేసింది. సర్లే ఒక క్లిప్ అన్నా తీసుకుంటామని చెప్పి అక్కడికి తీసుకొని వచ్చేసాను అనమాట.
ఎలా ఉన్నావు ప్రియనేస్తం? బాటసారి అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం.
ఇంకా సబ్మెరైన్ దగ్గర నుంచి బయటకు వచ్చేస్తే ఆ రోడ్డు మీద మనకి వ్యూ అనేది ఇలా ఉంది. ఇది సబ్మెరైన్ మ్యూజియం ఎంట్రన్స్ గేట్ అనమాట. దాని పక్కనే కొంచెం ఒక 50 to 100 feets వెళ్తే మనకి బీచ్లోకి ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదే ఆ బీచ్లోకి ఎంట్రన్స్. నేనైతే ఇటు సైడ్ నుంచి వచ్చేసాను. వచ్చిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, అప్పుడు సుమారు రాత్రి 9-10 గంటల మధ్య సమయం అనమాట. అప్పటికి కూడా వైజాగ్ వాసులందరూ కూడా ఈ బీచ్ తీరంలో ఇంత టైం స్పెండ్ చేయడం నాకు ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఎందుకంటే చిన్న పెద్ద పిల్ల పీచు అని ఎవ్వరూ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం సమయాన్ని, విలువైన సమయాన్ని వాళ్ళు ఎలా స్పెండ్ చేయాలి, ఎలా గడపాలి అనేది చూస్తున్నప్పుడు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ టీవీలు, మొబైళ్ళు అని అతుక్కుపోకుండా ఈ సాగర తీర సమయంలో ఈ అద్భుతమైన దృశ్యాలను తిలకిస్తూ వాళ్ళు ఫ్యామిలీతో, కుటుంబంతో సమయాన్ని గడుపుతుండడం నన్ను ఎంతగానో ఆశ్చర్యపరిచింది. పైగా ఈ బీచ్ సౌందర్యాన్ని ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే విధానం అయితే నాకు అత్యంత ఆనందాన్ని కలగజేసింది. ఈ సాగర తీరంలో ఇసుక తిన్నెలు అనేవి అత్యంత అద్భుతం. ఈ ఇసుక తిన్నెల్లో నడుస్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ RK బీచ్లో స్నానం చేయకూడదని పోలీసు వారు అక్కడ ఒక హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు, అది మనం గమనించాలి. ఇంకా ఈ బీచ్ వెలువల అంటే ఈ సాగర తీరంలో బీచ్ని ఆనుకునే కొంచెం దెబ్బ పైన ఫుడ్ స్టాల్స్ అనేవి పెట్టడం చాలా బాగుంది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ తక్కువ ధరలో, చాలా సరసనీయమైన ధరలో క్వాలిటీ ఫుడ్ అనేది ఇస్తున్నారు. నేను కూడా చూశాను.
ఇక్కడ చాలా చిన్న వీళ్ళు విక్రయస్తులు, ఈ స్ట్రీట్ వెండర్స్ అనేవాళ్ళు ఇక్కడ చిరు వ్యాపారులు. వాళ్ళు ఇక్కడ జీవనాన్ని సాగించడం అత్యంత అద్భుతమైనటువంటి ప్రశంసనీయం. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారనేది నాకు చాలా అర్థమైంది. ఆ అన్న కూడా మనల్ని చూసి కొంచెం నవ్వుతున్నాడు. అది నాకు చాలా సంతోషాన్ని కలగజేసింది అనమాట. ఇంకా ఇలాగా ఈ బీచ్ సైడు చాలామంది కూడా ఇలాంటి చిరు వ్యాపారులు అయితే ఉన్నారు. ఎక్కువగా మసాలాలు, లేకపోతే వేరుశనగ పల్లీలు ఇలాంటి ఫుడ్ని వాళ్ళు విక్రయిస్తూ ఉన్నారన్నమాట. ఈ బీచ్ ఆ ప్రాంగణంలోనే పచ్చని వాతావరణం, అటు కొబ్బరి చెట్లు, ఇక్కడ తీగలు, పాదులతో ఉన్నటువంటి ప్రదేశం మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ రాత్రి ఆ లైట్ అనేది ఈ బీచ్ నీళ్ల మీద పడినప్పుడు, ఈ సముద్రం నీళ్లు కెరటాల్లా వస్తున్నప్పుడు అవి ఒక రకమైనటువంటి వెలుతుర్ని, కాంతిని వెదజమ్మడాన్ని మనం గమనించవచ్చు. అది ఎంతో అద్భుతంగా ఉంది. అలాగే కాకుండా ఈ బీచ్ పరిసర ప్రాంతాల్లో అద్భుతమైనటువంటి కళాకారులు ఉన్నారు. ఇక్కడ చూడండి, ఒక అతను కూర్చోబెట్టి ఈజీగా ఫోటో అయితే గీస్తాడనమాట అతి కొద్ది సమయంలో. ఇంకా ఆ తర్వాత మనం బీచ్ సైడ్కి వచ్చేస్తే, ఈ బీచ్ నేను ఎప్పుడో సుమారు ఒక 4 సంవత్సరాల క్రితం వచ్చాను వైజాగ్. అప్పటి నుంచి మళ్ళీ నేను వైజాగ్ రాలేదు, రావాల్సిన సందర్భం కూడా రాలేదు. ఇప్పుడైతే కేవలం మన వీక్షకుల కోసం ఏదో ఒకటి కొత్తగా చూపించాలన్న ఉద్దేశంతో మాత్రం నేను వచ్చాను తప్ప వేరే నాకంటూ ఏ పని లేదనమాట. ఇంకా సరే, ఈ బీచ్ సమయంలో రాత్రిపూట అయినా సరే ఎంతోమంది ఇక్కడ సమయాన్ని గడపడాన్ని మనం గమనించవచ్చు. అలాగే ఈ బీచ్ అనేది అప్పటికి ఇప్పటికీ ఎంతో మార్పు చెందింది. ఇక్కడ ఇసుక దిబ్బలని అవి సహజంగా ఏర్పడ్డాయో తెలీదు, లేకపోతే గవర్నమెంట్ వారు ఏమన్నా ఇసుక తోలించారో తెలియదు, కానీ అప్పటికి ఇప్పటికీ కొంచెం ఇసుక దిబ్బలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అలాగే ఈ బీచ్ తీర ప్రాంతంలో ఉండేటువంటి రాళ్ళు కూడా అవి కూడా కొంచెం తగ్గాయనే చెప్పుకోవచ్చు. నేను అంతకుముందు వెళ్ళినప్పుడు ఇవి అద్భుతంగా నాచుతో, గవ్వలతో చాలా ఆకర్షణీయంగా ఉండేవి. కానీ ప్రస్తుతానికి ఆ సందర్భం అయితే నాకు ఇక్కడ పునరావృతం అవ్వటం లేదు. ఎలాగైనా సరే ఈ బీచ్ అయితే అందానికి మారుపేరు. ఈ సముద్ర తీరంలో ఉన్నప్పుడు, ఈ సముద్రం నాతో మాట్లాడుతున్నప్పుడు ఎన్ని సుఖాలున్నా సరే వేటికి చెదరకుండా బెదరకుండా అచంచలంగా ఉండాలి అనే తత్వాన్ని ఈ సముద్రుడు బోధిస్తుండడం నాకు ఎప్పటికీ కూడా అజరామరమే. ఈ సముద్ర తీరంలో ఎంతోమంది ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు, అలాగే ఈ వైజాగ్ వాసులు కూడా ఇక్కడ సమయాన్ని గడుపుతుండడం ఎంతో అభినందనీయం. చూస్తున్నారు కదా, ఈ సముద్రపు అలలు, కెరటాలు ఈ ఒడ్డును చేరుకోవాలని అవి చూపించే తాపత్రయం ఉంది చూడండి, అది నా భూతో నా భవిష్యత్తు. ఆ రాళ్ళ నుంచి ఆ వాటర్, ఆ సముద్ర ఏవైతే అలలు ఉన్నాయో అవి చూడడానికి అద్భుతంగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నాకైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఈ దృశ్యాలు ఎంతగానో ఆకర్షించాయి. నాకు చాలా సంతోషం అనిపించింది. రాత్రి టైంలో నేను ఇంకా చాలా దూరం డ్రైవ్ చేయాల్సినప్పటికీ కూడా ఈ సముద్ర దృశ్యాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే ఎంతగానో ఎంతోసేపు నేను ఇక్కడే ఉండడం మీరు గమనించవచ్చు. ఈ సముద్రపు అందాలు తనివి తీరవు. ఎంతసేపు ఉన్నా సరే ఏంటో మరి ప్రత్యేకంగా ఈ బీచ్లంటే నేను చిన్నప్పటి నుంచి బీచ్ల దగ్గర ఉన్నప్పటికీ కూడా ఈ బీచ్లు నన్ను ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఆకట్టుకుంటూనే ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా సరే. ఈ బీచ్ అందాలను చూస్తుంటే మైమర్చిపోవడం తప్ప వేరే మాటలైతే ఏమీ లేవు. చూడ్డానికి చూడండి ఎంత ఆకర్షణీయంగా, ఎంత అందంగా, ఎంత గంభీరంగా, ఎంతో నిశ్చలంగా, అచంచలంగా ఉన్నటువంటి ఈ సముద్రపు కెరటాలు, అవి చూపే ఒరవళ్ళు, తొక్కే అరవళ్ళు, అవి ప్రదర్శించే నృత్యాలు ఏ మనిషికైనా ఇట్టే ఆకర్షింపబడతాడని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరం లేదేమో. చూడండి, ఈ సముద్రపు అలలను చూస్తుంటే నాకు మాత్రం వ్యక్తిగతంగా చాలా ఆనందంగా ఉంది. ఈ ఉల్లాసభరితమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ సాయంత్ర సమయంలో ఇక్కడ గడుపుతుండడం ఎంతగానో నచ్చింది. ఈ వీడియో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రకృతి ప్రేమికులైతే ఇది నచ్చలేదు అని చెప్పరేమో మొహమాటానికి కూడా, ఎందుకంటే ఈ బీచ్ నన్ను అంతలా ఆకర్షించింది. ఇంకా ఈ అలలు, వీటి సౌందర్యం ఎంత వర్ణించినా అవి తక్కువనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు నేను మీకు కృతజ్ఞుణ్ణి. అలాగే నా వీడియోలు మిమ్మల్ని అలరిస్తున్నాయని భావిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియోల్లో ఇంకా నేను మెరుగ్గా ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఏదన్నా ఉంటే దయతో నాకు సజెస్ట్ చేస్తారని ఆకాంక్షిస్తున్నాను. ఒకవేళ మీ ఫ్రెండ్ సర్కిల్లో లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా బీచ్ ప్రేమికులు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు మీకు ఖచ్చితంగా రుణపడి ఉంటానని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you for watching. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తానని ఆశిస్తున్నాను. Thank you.